ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే, ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు బలవంతుడు భగవంతుడురా. ధనమేర అన్నిటికీ మూలం. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేని నాడు ఒడలు వంచి కూడబెట్టరా. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేని నాడు ఒడలు వంచి కూడబెట్టరా. కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే, కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే, అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే. ధనమేర అన్నిటికీ మూలం. కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలికాపు కండల్లో ధనమున్నదిరా. కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలికాపు కండల్లో ధనమున్నదిరా. శ్రమజీవికి జగమంత లక్ష్మీ నివాసం, శ్రమజీవికి జగమంత లక్ష్మీ నివాసం. ఆ శ్రీదేవిని నిరసించుట తీరని దోషం. ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం.
లక్ష్మీ నివాసం చిత్రం నుంచి 1968లో విడుదలైనటువంటి ఈ చిత్రం, ఆరుద్ర గారి రచనలో, కేవి మహాదేవన్ గారి సంగీత సారథ్యం, ఘంటసాల మాస్టర్ గారి స్వరకల్పన. Thank you all, thank you, love you sir.